బావా ఎప్పుడు వచ్చెదవీవు, గుడిసెల్ ఇల్లుల్ పడగొట్టించి తిన్, చచ్చిరి జనముల్ ఏడ్చిరి పేదల్, పోసితి పచ్చడి బతుకుల్లో నిప్పుల్, నీ రాకకు ఎదురు చూచిచుంటిని, బావా ఎప్పుడు వచ్చెదవీవు.
ఇగో గీ వీడియోలో కనపడుతున్న చూడుండ్రి, ఇది లండన్ లో ఉన్న థేమ్స్ నది. అబ్బా ఎంత చక్కగా ఉన్నది కదా, చుట్టూ బిల్డింగ్లు, నడుమ నది, చూడనికే మస్తుగా ఉన్నది. అందుకేనేమో అందరు గీ నది గురించే లెస్స మాట్లాడుకుంటున్నారు. అయితే గీ వీడియో చూసినాక ఓ డౌట్ వచ్చిందిలా, ఏంటిదంటే నది ఉన్నది, దాని చుట్టుముట్టు పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఇండ్లు, ఆఫీసులు ఉన్నాయి. మరి మన రేవంత్ సారేమో మూసీ నదిని సుతం గిట్లనే థేమ్స్ నది లెక్క చేస్తా అని చెప్పే, ఆడ చూస్తేనేమో నది చుట్టుముట్టు అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లే ఉన్నాయి. మరి మన దగ్గరనేమో నది ఒడ్డుకున్న ఇండ్లన్నీ కూలగొట్టుడే, నది ఒడ్డుకు ఇండ్లెట్లా కడతారు అని పట్నంలో మూసి నది ఒడ్డుకున్న ఇండ్లకు మార్కు పెట్టి కూలగొట్టేందుకు కంకణం కట్టుకున్నది. జనం సపోర్ట్ చేయకుంటే ఇలా కూల్చివేతలు నడుస్తూనే ఉండు. కానీ నెలల కమానం కిస్తీలు కట్టి ఏండ్ల కొద్ది కష్టం చేసి కట్టుకున్న ఇండ్లు ఒక్క దెబ్బకే కూలగొడతామంటే జనాలు ఊకుంటారా చెప్పురి? పానం పోయినా పూరస్తే ఇల్లు కాపాడుకున్న వాళ్ళం కావాలని హైడ్రాకు రెవెన్యూ ఆఫీసర్లకు అడ్డం పడ్డారు. మీదికెళ్లి కోర్టు సుతం హైడ్రా మీద జరంత గరమే అయ్యింది. ఆ దెబ్బకు కూలగొట్టే పనికి జరంత బ్రేక్ ఇచ్చింది హైడ్రా. లండన్లో ఉన్న థేమ్స్ నది మీద కట్టిన బ్రిడ్జి కంటే మూసీ బ్రిడ్జి మీదనే ధ్యాస పెట్టాలి. కానీ మన రేవంత్ సారు పెద్ద స్కెచ్ వేసిండట. చెయ్యి పార్టీ పెద్ద లీడర్ ఉన్నాడు కదా రాహుల్ గాంధీ, అలా బావ రాబర్ట్ వాద్రాకి ఈ మూసీ నదిని అందంగా మార్చే ప్రాజెక్ట్ ఇద్దామనుకున్నారట. ఆయనకు పెద్ద పెద్ద బిల్డింగులు తప్ప చిన్న ఇండ్లు, పేదోళ్ళు ఉండే రేకులారలు నచ్చయేమో, అందుకే కూలగొడుతున్నారు కావచ్చు. లేకపోతే రేపు రేపు మూసీ నది అందంగా చేసినాక లండన్ థేమ్స్ నది ఒడ్డుకు కట్టినట్టు పెద్ద పెద్ద ఆఫీసులు, బంగ్లాలు కట్టుకోనికే జాగా కావాలని ఇట్లా ప్లానింగ్ చేస్తున్నారు కావచ్చు రేవంత్ సారు అని అనుకుంటున్నారు జనాలు.